ఇప్పుడు అక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరో మీకు తెలుసా?
వాళ్ళకి తెలీదు.
నీకు తెలియదు. నీకు తెలుసా అమ్మా?
నాకు తెలీదు.
వారిని మీ ఇద్దరికి తెలియకుండా వచ్చారా?
మీకు తెలియకుండానే వచ్చారా వాళ్ళు ఇటు?
ఎవరు వాళ్ళు ఎవరో కనుక్కుందాం.
మీరండి, మీ పేరు?
నా పేరు జగదీష్. నా పేరు జగదీష్.
పేరు జగదీష్. ఆవిడ పేరు జ్యోతి.
జ్యోతి.
మీ ఇద్దరు ఏమవుతారు?
చెల్లెలు సరేమే.
చెల్లెలా?
మా చెల్లెలు ఈమె చాలా అమాయకురాలేమే. ఇంకో విషయం ఏమంటే మేము ముందు కూర్చున్నారు కిరణ్, మీకు కనిపించినంత అమాయకురాలు అయితే కాదు మేడం.
అమాయకుడైతే కాదు.
అమాయకుడైతే కాదు. ఎందుకంటే ఆయన రీసెంట్గా 6 months back మ్యాట్రిమోనియల్లో చూసినాం మేడం.
ప్రొఫైలా
మొత్తం చూసినాం. చూసిన తర్వాత సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, నాకు పర్ మంత్ 1 lakh salary, తర్వాత ఓన్ హౌస్ అన్నీ పెట్టి మేడం. చూసి బాగానే ఉంది కదా, ఇక చెల్లెలకి ఇస్తే ఇక చెల్లెలు జీవితం మంచిగా ఉంటుందని ఏం చేసినాం, ఆయనకి ఇచ్చి మ్యారేజ్ చేసినాం.
ఏ డబ్బులు కోసం తప్పుడు మాట్లాడ చెప్తున్నాను.
ఏ ఒక్క నిమిషం ఆగు బాబు, చెప్తున్నారు కదా అక్కడ.
చెప్పని డబ్బులా ఏంటన్నది తేలుతుంది ఫస్ట్.
నేను మాట్లాడతా, ఫస్ట్ మాట్లాడతా.
చెప్పండి చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి.
పెళ్లి కూడా జరిగింది.
పెళ్లి కూడా జరిగింది.
పెద్దలు ఎవరు వచ్చారు?
పెద్దలు ఎవరు రాలేదు. ఎందుకంటే అతను ఏమన్నా అంటే, లేదు నాకు ఎవరు లేరు, ఓన్లీ నా ఆస్తి ఉంది, మా తాత వాళ్ళు సంపాదించిన ఆస్తి ఉన్నది, అదే ఆస్తి నేను అది దానికి వారసుడు నేనే, మీరేం
ఎంక్వైరీ చేసుకోలేదా మీరు ఇంటికి వెళ్ళి?
లేదు, మేము ఓన్లీ మ్యాట్రిమోనియల్ చూసి దాని ప్రకారంగా.
అలా ఎలా చేస్తారండి మీరు మరీను?
చెల్లంటే అమాయకురాలు, నువ్వు అమాయకుడు కాదుగా.
ఒకసారి ఊకే మామూలుగా ఒకసారి ఇంటికి పోయినాము. ఇంటికి పోతే అదే ఏమైంది ఎవరు లేరు ఇట్లా అంటే, లేదు ఇట్లా ఎవరు లేరు నాకు ఇట్లా, ఫొటోస్ అయితే ఉన్నాయి, వాళ్ళ ఇంట్లో ఫొటోస్ ఉన్నాయి, పోయి చూసినాం, ఫొటోస్ అయితే ఉన్నాయి.
అందరు చచ్చిపోయారు అన్నాడు.
ఎవరు లేరు ఒక్కనే ఉన్నా, ఇది మొత్తం ఆస్తి నాదే ఇట్లా అన్నాడు.
సరే ఇరుగు పొరుగునన్నా అడగాలి కదా, ఆయన తరపున పెళ్లికి ఎవరు వచ్చారు?
ఒక్కడనే ఇచ్చి అలా ఒక్కడనే చూసి ఎలా పెళ్లి చేసేస్తారండి? పోనీ లవ్ మ్యారేజ్ కూడా కాదు కదా.
సాఫ్ట్వేర్ ఉద్యోగం అన్నాడు.
అవును, ఫ్రెండ్స్ వచ్చారా? ఆఫీస్ ఫ్రెండ్స్ వచ్చారా?
ఫ్రెండ్స్ రాలేదు మేడం, ఫ్రెండ్స్ ఎవరు రాలేదు, ఒక్కతను వచ్చిండు.
ఎంత అనాథ కన్నా ఓ ఫ్రెండ్ అయితే ఉంటారు కదా అయ్యా.
మేము అనుకున్నది ఏమంటే,
అతనికంటే మీరు ఎక్కువ తొందరపడినట్టున్నారు మీ చెల్లికి పెళ్లి చేయడానికి.
అంటే ఇప్పుడు
1 lakh salary, software, బకరా.
నెలకు 1,00,000 రూపాయలు జీతం.
ఇప్పుడు నా మైండ్లో ఏముంటుంది, మా చెల్లెలు హ్యాపీగా బతకాలి, ఆమె బాగుండాలని నాకు ఉంటుంది.
డబ్బు ఉంటే హ్యాపీగా ఉంటారండి. ఫ్యామిలీ అక్కర్లేదా?
ఒక పేజ్ మీద ఒక కంప్యూటర్ ఒక పేపర్ మీద కనిపిస్తే సరిపోద్దా?
కాదండి,
ఆ పేపర్ వెనకాతల నిజం ఉందో లేదో మనకు తెలియదా?
అంటే ఆయన ఒక్కటి చాలు, అత్త పోరు ఉండదు, ఏది ఉండదు, నెలకు 1,00,000 రూపాయలు జీతం తెచ్చి నా చెల్లెల చేతిలో పెట్టేస్తాడు, నా చెల్లెలు ఖర్చు పెట్టుకుంటది, హ్యాపీగా ఉంటది, అంతేనా?
అట్లా మేడం, మరీ నేను అంతగానో ఆలోచించలేదు.
కావాలంటే మధ్యలో కొంచెం మీకు ఇస్తుంది.
నువ్వు 10% కూడా ఆలోచించలేదు.
బాగాలేదమ్మా.
పెళ్లికి ఎవ్వరు రాలేదా?
మేడం?
ఎవరు రాలేదు
వాళ్ళ చెల్లెల కోసం నా జీవితం నాశనం చేస్తే అసలు ఆమె ఎవరు తెలియదు, అసలు వాడెవడో నాకు తెలియదు మేడం.
మేడం.
ఓర్ని,
ఇంకోటి, ఆయన ఇప్పుడు ఎవరు తెలియదు అంటుండు కదా,
ఉండండి, అక్కడ ఏదో డిస్కషన్ అవుతుంది.
అసలు వాడెవడో నాకు తెలియదు, అసలు ఆమె ఎవరో తెలియదు నాకు. ఆమె నా పిల్లమంటారు ఏంది?
ఏమయ్యా ఆయనకే ఇచ్చి పెళ్లి చేసావా లేకపోతే ఫోటోలో ఆధార్ కార్డు మొహాలు వేరుగా ఉన్నాయని అనుకుంటున్నావా? అరే పెళ్లి ఫోటోలు ఉన్నాయా లేదా?
పెళ్లి ఫోటో నా దగ్గర ఉన్నాయి మేడం. ఎందుకంటే
అరే 100 రూపాయలు ఇస్తే ఎవడైనా ఫోటోషాప్ ఎవడైనా తీస్తారు రా భయ్.
నేను
ఓర్ని, నీవు ఎంత ఇంటర్నేషనల్ హీరోవి, నిన్ను మార్ఫింగ్లు చెయ్యాలా?
మా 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 ఫ్రెండ్స్ అందరూ వచ్చిన ఉన్నారు మేడం.
మార్ఫింగ్.
కావాలంటే వాళ్ళు కాల్ చేసి వాళ్ళు కూడా చెప్తారు.
కాదు, ఎందుకు అంటే వీళ్ళు ఎవరో తెలియదు అని అంటున్నా, మరి వీళ్ళ ఉద్దేశం ఏంటి?
అదే అర్థం కాలేదు సార్. ఇప్పుడు ఈమె ఇట్లా ఈమె ఎందుకు బిహేవియర్ చేస్తుంది, వాళ్ళు అట్లా ఎందుకు మాట్లాడారు, అసలు అర్థం కావట్లేదు అసలు నాకు.
కానీ మరి ఇందులో ఇంకెవరు లేరేంటి? మీ ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, ఆ అబ్బాయి తరపున ఎవరు లేరేంటి?
అంటే అబ్బాయి తరపున అంటే మార్కెటింగ్ ఎవ్వరు లేరు. ఇప్పుడు తల్లిదండ్రులు లేకుంటే వాళ్ళు ఎట్లుంటుందో బాధ మార్కెట్ తెలుసు.
మీకు కూడా తెలుసు కాబట్టి ఓకే, వెనకాల ఎవరు లేకపోయినా పర్లేదులే అనుకున్నారు.
అయ్యో!
కానీ ఈ ఫోటో మరి తెలియదు మేడం, ఇది ఒరిజినల్ డూప్ మరి అంటే నేనేం అనకూడదు, మనం ఎక్స్పర్ట్స్ కాదు అందులో. కానీ బట్ కాదా ఏమంటే ఆ ఫోటోలో మరి నువ్వు
సరే, తర్వాత ఏమైంది? పెళ్లి చేశారుగా, ఏమైంది తర్వాత? బాగానే ఉండుంటారుగా.
తర్వాత ఏమైందంటే ఆమె చెప్పి అన్న నాకు టైం ఇస్తలేడు ఎక్కువ, నాకు ఎక్కువ ఫోన్లో మాట్లాడుతున్నాడు, వస్తా అంటాడు, 3 days 4 days వేరే మీటింగ్ ఉందంటాడు, బెంగళూరులో మీటింగ్ ఉందంటాడు, ముంబైలో మీటింగ్ ఉందంటాడు, నాకు టైం ఇస్తలేడు అన్న ఇట్లా అని అంటే తర్వాత ఎంక్వైరీ చేసిన నేను. ఆయన ఎక్కడ ఉంటాడో ఎక్కడ తర్వాత ఎంక్వైరీ చేస్తే ఏమైందంటే మాకు తెలిసిన ఒకరు ఉంటారు అన్నట్ల. ఆయన నంబర్ చూస్తే ఎప్పుడు ఒకటే లొకేషన్లో ఉంటాడు. ఆ లొకేషన్కి పోతే ఏమైందంటే ఆయనకు ఆల్రెడీ మ్యారీడ్ అయింది, ఒక పాప ఉంది.
నువ్వు పెద్ద సిబిఐ రా మరి.
దాని తర్వాత ఏమైందంటే తెలిసిపోయింది ఇట్లా ఇట్లా అని. అందుకే ఇక కొన్ని నేను యూట్యూబ్ ఛానల్ చూసిన ఇవన్నీ వీడియోస్ ఇట్లా ఇట్లా అయితే మీరు న్యాయం చేస్తారని.
సరే, ఎంతకాలం అయింది మ్యారేజ్ అయ్యి?
6 మంత్స్ అయింది ఆల్రెడీ. ఇప్పుడు ఈమె ఇప్పుడు
ప్రెగ్నెంటా?
ఓ
ప్రెగ్నెంట్ కూడా. మరి వాడేంటి మీరంతా డబ్బుల గురించి వచ్చారు, ఈ పెళ్లి కాదు ఫోటో కాదు అంటాడు, ఏమయ్యా?
సార్ నేను ఆలోచించేది ఒకటే, ఇప్పుడు మాకెవ్వరు లేరు.
సార్ నేను ఈ అమ్మాయిని తప్ప అసలు అమ్మాయి ఎవరు తెలియదు, అసలు వాడెవడు కూడా తెలియదు.
ఆ ఫోటోలు ఎవరు రా? ఆ ఫోటోలు
ఆ ఫోటోలు ఎవరు?
మేడం 100 రూపాయలు ఇస్తే ఎవరైనా వేసిస్తారు మేడం, ఎడిటింగ్.
నిన్ను మార్క్ చేయాల్సిన అవసరం ఏంటి?
అదే కదా నాకు అర్థం కావట్లేదు.
నువ్వేమన్నా మాఫియా డానా, పెద్ద కోటీశ్వరుడికి ఏమన్నా బినామీయా ఏంటి నువ్వు?
దీన్ని చేసుకొని దీన్ని తిండే పెట్టలేను, దానికి ఎందుకు చేసుకుంటా అని నేను అడుగుతున్నా.
అందుకే కదా నిన్ను
అరే దొరికిపోయి బుకాయించుకురా.
వస్తాయి ఎక్కువ మాట్లాడి చెప్తానా, దవడలు వలుతాయి
ఆ పగిలిపోద్ది నీకు. ఏంటి పగిలేది?
రే కిరణ్, ఇక్కడ న్యాయం దొరుకుతుందని ఇక్కడ వచ్చినాము. ఒకవేళ నేను నా చెల్లిని ఆలోచించి మొత్తం తెగించిన అనుకో, నువ్వు ఉండవు, నీ అడ్రస్ ఉండదు. ఇక చెప్తున్నా కానీ అట్లా మాట్లాడరాదు. ఇక మాకు ఇక్కడ న్యాయం
కాదు సార్, మీ ముఖం మీదే అబ్బాయి ఫోటోలు మార్పింగ్ అంటున్నాడు, అమ్మాయి నాకు తెలియదు అంటున్నాడు. ఇంత దారుణంగా అబద్ధం చెప్తున్న వ్యక్తిని మీరు ఎందుకు కన్సిడర్ చేస్తున్నారు?
మేడం ఇంకోటి మేడం, ఇప్పుడు 3 మంత్స్ ప్రెగ్నెంట్ కదా, ఆమెకి డిఎన్ఏ టెస్ట్ చేస్తే తెలుసా మేడం?
ఎందుకులే డిఎన్ఏ టెస్టుల వరకు ఎందుకు
మాకు ఇక్కడ ఆల్రెడీ ఫోటోలు చూస్తేనే అర్థమైంది.
కాదులే కానీ
అసలు నువ్వు మాట్లాడాల్సింది నువ్వే,
మేడం, మీరేంది అంత పొడవు మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు.
వాళ్ళ సైడ్ కాకపోతే నీ సైడ్ మాట్లాడాలా?
మాట్లాడాల్సింది నువ్వే.
ఏముంది నీ సైడ్ చెప్పు.
తప్పు చేసింది వాళ్ళు మేడం, అసలు నాకు వాళ్ళు ఎవరు తెలియదు.
చేసుకున్న భార్య నిన్ను ఆల్రెడీ ఎవిడెన్స్లతో చూపించింది.
చా,
అక్కడ నుంచి వాళ్ళు వచ్చి వాళ్ళు ఎవిడెన్స్లతో చూపించారు. నువ్వు ఏదైనా ఒక ఎవిడెన్స్ చూపించి నేను పతివ్రత శిరోమణి అని.
మీరు అందరు కలిసి నన్ను బుక్ చేద్దామని అనుకుంటున్నారు.
మేడం బుక్ చేస్తాను అంటున్నారు కదా మేడం, నేను ఫోటో తీశాను కదా, అందులో ఉన్న డిపి వీడి ఫోన్ లో ఉన్న డిపి ఒకటి కాదా? ఆ నెంబర్ ఉందా లేదని చెక్ చేయండి మేడం. అది ఫోన్ చేయండి, వాళ్ళకి రింగ్ అయితే ఇంకెవరికి రింగ్ అయితే చూడండి మేడం.
కరెక్టేగా?
బాగా చెప్పింది.
కరెక్టే. చేయమంటావా?
అది చెయ్యండి, బట్ నేను చేయలేని చెప్తున్నా. మా ఫ్రెండ్ చేసిన చాటింగ్ చేయలేదు ఆమె అసలు ఆమెకు.
మీ ఫ్రెండ్ పెళ్లి
అయ్యో,
సరే
చేసుకున్నాడు, మీ ఫ్రెండ్ చాటింగ్ చేశాడు, మీ ఫ్రెండ్ మా ప్రొఫైల్ పిక్ లో పెట్టి.
ఫోటో పెట్టాడా?
ఎవరికి రింగ్ అయిద్దో.
మేడం ఇక నేను చాలా ఓపికతో మాట్లాడుతాను మేడం. నాకున్న కోపంకు ఒక్కసారి మీరు కెమెరా లైట్స్ ఆఫ్ చేయండి, వాడు నెక్స్ట్ వాడు ఏమవుతాడో చూడండి.
వద్దులే.
ఇదిగో మేడం ఫోన్ చేయండి.
ఏ ఎవరిని బెదిరిస్తున్నావు నువ్వు?
ఏమి
ఆ అమ్మాయి ఫోన్ కూడా చెక్ చేయండి మేడం.
వినిపిస్తున్నావు?
ఏ అలా కొట్టుకోకండి ఇక్కడ స్టూడియోలో.
బాబు బాబు నాన్న, ప్లీజ్.
మర్యాద చెప్తున్నా, మర్యాదగా ఉండు.
ఇదో చేతులు చేసుకోవద్దు, నార్మల్ గా మాట్లాడండి. అసలు ఏంటో చెప్పండి.
సార్ వాడు ఎవడండి? ఎవడు?
ఎవడు ఎవడు అనేది నువ్వెవడు అనేది ఫస్ట్ తెలిస్తే వాడు ఎవడు అన్నది తర్వాత తెలుస్తుంది. ఇప్పుడు నువ్వెవడు ఏదమ్మా నెంబర్?
చెప్పాల్సింది నువ్వే.
ఇదిగోండి సార్, చేయండి, నెంబర్ చేయండి. అమ్మాయి ఫోన్ కూడా చెక్ చేయండి సార్, అమ్మాయి దాంట్లో కూడా మెసేజ్ లో ఉంటాయి.
వాళ్ళు ఆల్రెడీ చెప్తున్నారు అతనే అని.
డిలీట్ చేయరు. చేయండి మేడం.
కాల్ చేస్తున్నాను నేను.
అందరికీ నమస్కారం, నేనండి మీ శ్రీవాణి. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idhi Katha Kaadhu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. Idhi Katha Kaadhu జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే 1 వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
వచ్చిందా మేడం?
ఏదైనా ఫోన్
వచ్చిందా? My hubby అని ఉండింది చూడండి మేడం.
My hubby అని కూడా ఉంది.
మేడం ఇప్పుడు చెప్పండి మేడం.
చెప్పమ్మా.
కిరణ్ చెప్పాలి.
అమ్మో ఏం ఎగబడ్డావయ్యా, వీళ్ళు ఎవరో నాకు తెలీదు. అబ్బా
ఎంత డేంజర్గా ఉన్నాడు పిల్లాడు.
చెప్పు.
అంటే ఎవిడెన్స్లు దొరక్కపోతే ఇక నువ్వేం చెప్తే అదే రాజ్యమా?
గట్టిగా గొంతులేపు మాట్లాడేస్తే అయిపోద్దా?
నీళ్ళు నవ్వులుతున్నావు
ఏం చేసినా తిన కోసం చేసిన సార్.
అయ్యో.
ఏదో అమ్మాయిని ప్రెగ్నెంట్ చేయటం.
ఎవరయ్యా నువ్వు, ఏం మాడుతున్నావు?
అంటే తిని బాగుండాలని ఏం చేసిన.
వాళ్ళు ఏమైనా కట్నం ఇచ్చారా నీకు?
బాగుందనేగా చేసుకున్నావు చెప్పు.
ఏం లేదు మేడం, తిను వాళ్ళ అమ్మ ఎలాంటి కష్టం పడకుండా నా దగ్గరకు వచ్చింది. తినని హ్యాపీగా చూసుకుందామని డబ్బు కష్టపడితే ఎటు నుంచి సంపాదించి డబ్బు రావట్లేదు మేడం. అందుకే తెలుగు మ్యాట్రిమోనీ యాప్లో అట్లా నేను ఇట్లా జాబ్ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాను.
ఏం బాబు ఏంది వాళ్ళు పెళ్లి చేసుకున్నావు, ఏమొచ్చింది మరి నీకు అక్కడ?
అక్కడ 3 lakhs తీసుకున్నాం మేడం.
డౌరీ ఇచ్చారా? 3 lakhs కోసం కక్కుర్తిపడి ఓ పిల్ల జీవితం నాశనం చేసేసావా?
మేడం తను కూడా నన్ను తన ఈమె కన్నా తనే ఇప్పుడు నాకు ఇష్టం అండి.
ఈవిడ కోసం పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు ఆవిడ ఇష్టం, ఈవిడ వదిలేస్తావా?
కాదు కాదు, మ్యాట్రిమోనీ అనేటటువంటిది అర్థమైంది, కానీ దానికి ముందే మీ ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్ మెసేజెస్ ఉన్నాయి కదా. సో ముందే ఆ అమ్మాయితో కమ్యూనికేట్ చేసి తర్వాత మ్యాట్రిమోనీలో పెట్టి వాళ్ళ బ్రదర్ని అట్రాక్ట్ చేసావా?
లేదు సార్.
సార్ మ్యాట్రిమోనియల్ నుంచే ప్రొసీడింగ్స్, అది సంబంధం ద్వారానే పెళ్లి.
అవునా, సంబంధం ద్వారా.
తను పెళ్లి చేసుకున్నాక కొంచెం దీనికి డిస్టర్బ్.
ఆమె బాగుండాలని ఈమె చేసుకుంటాడు, ఇప్పుడు ఈమె బాగుండాలని ఇంకో అమ్మాయి చేసుకుంటాడు.
అంతే కదా, చేటరు కాదు సార్. మనం ఇప్పుడు ఇది ప్రూవ్ చేయడానికి ఎంత కష్టపడాల్సి వచ్చింది. సొంత భార్యనే నానాంగమన్నాడు, మ్యాట్రిమోనియల్లో చూసి పెళ్లి చేసిన మిమ్మల్ని ఫోటోలు మార్ఫింగ్ అనేసాడు, ఆ పిల్ల ఎవరో తెలియదు అన్నాడు, ఇప్పుడు అమ్మాయి అంటే ఇష్టం అండి అంటున్నాడు. తెలియదని చెప్పావు కదా.
ఒకసారి మీ మాటలు వినండి మేడం, మేము ఏం మాట్లాడడానికి రాదు మీకు.
ఏమా చెప్పమ్మా జ్యోతి.
నాకు ఆయననే కావాలి మేడం.
నీకు ఆయనే కావాలి. మరి పెళ్లి చేసుకున్నావు, భర్తవే.
పెళ్లి అయిపోయింది కదా మేడం, ఇప్పుడు నాకు వెనక ఎవరు లేరు కదా మేడం, ఆయననే కావాలి నాకు.
మరి అక్కడ ఇంకో భార్య ఉంది కదమ్మా, ఆ అమ్మాయిని లవ్ చేసుకున్నాడు.
నాకు కూడా ఆమెనే కావాలి మేడం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.